Welcome back to my channel Ma inti ruchulu. ఈరోజు మనం చేసే కర్రీ చింతచిగురు రొయ్యలు కర్రీ. కావలసిన పదార్థాలు: రొయ్యలు, చింతచిగురు, నూనె, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం, నీళ్ళు. ముందుగా బౌల్ తీసుకొని దానిలో చింతచిగురు ఆకు, రొయ్యలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిరకాయలు వేసుకోవాలి. తర్వాత దానిలో పసుపు, కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. దానిలో ఒక glass water, two spoons oil వేసుకోండి. నూనె వేసుకొని బాగా మిక్స్ చేసి మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ అనేవి బాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతచిగురు రొయ్యల కర్రీ రెడీ. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. అలానే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.